నమస్కారం, దీర్ఘాయుష్కి స్వాగతం. ప్రకృతి వ్యవసాయంలో ప్రధాన భూమికను పోషిస్తున్నటువంటి దేశీయ ఆవు కేవలం పశువు కాదు, ఇది మన జీవనాధారం, మన సంపదకు మూలం. భారతీయ ప్రాకృతిక కృషి పద్ధతి లోపల దేశీయ ఆవు యొక్క పేడ మూత్రాన్ని ఉపయోగించి వ్యవసాయం చేయడం అనేటటువంటి విధానాన్ని మన పెద్దలు ఎప్పటి నుంచో అవలంబిస్తున్నారు. అదేవిధంగా దేశీయ ఆవు యొక్క పేడను ఉపయోగించి పర్యావరణ అనుకూల కళాకృతుల తయారీ లోపల దీర్ఘాయుష్ ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా శిక్షణా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. ఈ కామధేను కళాకృతి శిక్షణా కార్యక్రమం లోపల దేశీయ ఆవు యొక్క పేడని ఉపయోగించి వివిధ రకాల విగ్రహాలు, దేశీయ ఆవు పేడకు గ్రామంలో లభించే సహజ జిగుర్లను కలిపి వివిధ కళాకృతులను ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా వినియోగించాలి అనేటటువంటి అంశంపై దీర్ఘాయుష్ శిక్షణనిచ్చింది.
పేడ కలిపి పెట్టినాము. పెట్టిన తర్వాత పట్టుకుంటే కిందికి జారకూడదు. పట్టుకోండి ఒకసారి.
గట్టిగా ఉంది.
ఓన్లీ గమ్ కలిపిన, స్టోన్ కాదు, గమ్ కలిపిన. ఒక్కసారి చూడండి ప్లీజ్. గమ్ కలిపినటువంటి ముద్ద, పేడ పౌడర్కి ఈ గమ్స్ కలిపిన ఆ ముద్ద. ఓకే, జారదు అది. This is the end point of the, ఇదే దాంట్లో కలిపిన మీకు అసలు డస్ట్ ఏం ఉండదు. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇట్లాంటిది మీరు తీసుకుంటారు. తీసుకొని ఇట్లాంటి క్రాక్ ఉంది, జస్ట్ ఫిల్లింగ్ అయిపోయింది. Go for filling. This is the association of Deerghaayush with NIRD. Cow dung represent the earth, bark represent the plant. Earth నుంచి మళ్ళీ ప్లాంట్ వస్తుంది సార్. ఆ చెట్టు పోయినా ఇది ఎప్పటికి ఉంటుంది. మీరు సేంద్రియ రైతు అయితే మీ పొలంలో ఉన్నటువంటి చెట్టు బార్కులు కలెక్ట్ చేయండి. మీ ఊర్లో ఉన్నటువంటి చెట్ల బార్కులు కలెక్ట్ చేయండి. అవి కూడా మర్రి, మద్ది, మారేడు, జివ్వి, హోలీ ప్లాంట్స్ కలెక్ట్ చేయండి. దీనికి పిడికను అతకబెట్టండి. Go for the memento. కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. It's very very light weight కదా. పిడికొక్కటి ఉంది, చెట్టుకు బయట దొరికింది, నార్మల్ షేప్ చాలా బాగా వస్తున్నాయి. సగం పిడికనే అమ్ముతున్నాం మళ్ళీ ఇంకా prime rate. This is the beauty. Okay, అవి చూడండి ఒకసారి. తాను 60% పంచదీప ఆయిల్, 40% నెయ్యి, ఈ రెండు కాంబినేషన్లు వేసిన తర్వాత కొంచెం మీకు నెయ్యి కలర్ రావడానికి 10 grams of turmeric powder you have to add for the colour. ఆ అపియరెన్స్ రావాలి. దీపం పెట్టిన వెంటనే స్మెల్ రావాలి కాబట్టి 10 ml of citronella or lemon grass oil వేయాలి. ఓకే, దీని formula Panchagavya diyas. If you want to note down, you can note down. 1 litre కాంబినేషన్కి 60% అంటే 600 ml, 600 ml పంచదీప oil. Ayurveda rate మీరు తీసుకోకండి, బేస్ గ్రేడ్ మీరు తీసుకోవాలి. ఇప్పుడు మా దగ్గర బీ వ్యాక్స్ ఇక్కడ ఉంది, మీకు చాలా కాస్ట్లీ కాబట్టి నార్మల్ బీ వ్యాక్స్ అది 1 kg apart. ఇంకొక 1 లీటర్ మనం ఏం తయారు చేసుకుంటున్నామంటే పంచదీప ఆయిల్ మనకు మార్కెట్ లోపల దొరుకుతుంది. అది 60% ఉండాలి.
40% ఏదైతుందో అది నెయ్యి. ఆ 40% 60% కాంబినేషన్కి పూజలు చేసుకునేటప్పుడు వాయినాలు ఇవ్వడం అలవాటు కదా అందరికీ.
మన ఇంట్లో
ఆ వాయినాలు ఇవ్వడానికి హైదరాబాద్లో ఇంకా కంఫర్టబుల్ ఉండడానికి ప్లేట్ లోపల పెట్టి ఐదైదు దీపాలు ప్యాక్ చేసినాం డైరెక్ట్. ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం కాన్సెప్ట్కి ఫిట్ అవ్వాలి మన కామధేను ప్రొడక్ట్స్ కాబట్టి డైరెక్ట్ విత్ ప్లేట్తోనే we started selling the product. Okay, this is పంచగవ్య దీపం. గణేష్ చతుర్థి వచ్చినప్పుడు చాలామంది ఇప్పుడు గణపతులు చేసే బదులు గో ఫర్ this Ganesh దీపం. ఈ మౌల్డ్ మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. సేమ్ కాన్సెప్ట్ని మేము దీనికి అప్లికబుల్ చేసినాం. మీరు ఫస్ట్కి సెకండ్కి డిఫరెన్స్ చూడండి. అది పేడతో చేసినప్పుడు, దాన్ని ఫినిషింగ్ చేసినప్పుడు this is the difference grade. ఆ కలర్స్ కూడా వీటిని అంబర్ కలర్స్ అంటారు, ప్యూర్ వాటర్ కలర్స్ ఇవి. ఇప్పుడు మేము ఈ కలర్కి ఈ కలర్కి తేడా చూడండి. ఇది కొంచెం, ఇది వాల్సన్స్ కలర్స్ ఇవి. ఈ కలర్స్ ఇది గణేష్ కలర్స్ ఇవి. Colours is different. Ganesh colours is Walsons colours. మీరు వాల్సన్స్ కలర్స్ అంటే మీకు మార్కెట్లో దొరుకుతుంది. గ్రూప్లో నేను ఆ ఫొటోస్ కూడా పోస్ట్ చేస్తా. వాల్సన్స్ కలర్స్ మీకు ప్యూర్ ఆర్గానిక్ కావాలి మా కలర్ లోపల అంటే this is going to be, these are amber colours. మీకు దీంట్లో కౌడం కలర్ కూడా ఉంటుంది. అంబర్ కలర్స్ అంటారు. మీకు హార్డ్వేర్ షాప్లలో అమ్ముతారు ఇవి. 20 రూపాయల ప్యాకెట్ అండి ఇది. Okay, these are different types అండి. మేము కస్టమైజ్ చేసినాము. ఇప్పుడు మా దగ్గర కార్తికేయ స్వామి టెంపుల్ ఉంది, వాళ్ళ కోసం ఈ పికాక్ డిజైన్ చేపించి మయూర దీపం అని మార్కెట్లోకి వచ్చినాం. ఆ తర్వాత ఓంకార దీపం, ఆ తర్వాత you can do big business అండి. నవగ్రహ దీపాలు, నవగ్రహాల రంగులు కూడా వేస్తున్నాం ఇక్కడ. This is the scientifical photography you can see. మేము దీపం తయారు చేసిన తర్వాత దాని లీకేజ్ పర్సంటేజ్ ఎట్లా ఉందని టెస్ట్ చేయడానికి ఫోటో మేము కింద నుంచి తీసినాం. There is no leakage in this. And second thing, fire proof. మీరు చూడొచ్చు, అది fire proof. Fire proof cow dung లోపల ఎట్లా వస్తుంది, అది బిగ్ సైన్స్ ఏం కాదు. కౌడంగ్ పర్సంటేజ్ ఎంత ఉందో దానికి నియరెస్ట్ పర్సంటేజ్గా ముల్తానీ మెట్టి కలపాలి. కౌడంగ్ ప్రోడక్ట్ ఎవరైనా తయారు చేసినప్పుడు ఇది కౌడంగ్ అని మీకు ఇచ్చినప్పుడు దాన్ని బరువు పట్టుకుంటే ఇది మట్టి కలిపిరా లేదా చెప్పేయచ్చు మీరు ఈజీగా. బరువు వచ్చిందా అది ఖచ్చితంగా అడల్టరేటెడ్.